హాయ్ గాయ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, మీరు చాలామంది అడుగుతురు కదా, కామెంట్లలో పెడుతురు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కూడా చేస్తుర్రు. అదేంటిదంటే, సింధు మీకు ఏమవుతుంది అండ్ మీ క్యాస్ట్ ఏంటని చాలామంది అడుగుతురు కదా. అందులో ఇప్పుడు నా పెళ్లి వీడియోలో కూడా చూసిన అందరూ కూడా చాలామంది అడుగుతుర్రు. కాబట్టి అన్నిసార్లు అడిగినప్పుడు మనం చెప్పకపోతే కరెక్ట్ కాదని చెప్పి ఇప్పుడు చెప్తున్నా ఈ వీడియోలో. మీరు మాత్రం వీడియో లాస్ట్ దాకా చూడుర్రి, మధ్యలో స్కిప్ చేయకండి, ఓకేనా? ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తా సింధు మాకు ఏమవుతుంది అండ్ మా క్యాస్ట్ ఏంటని ఈ వీడియోలో చెప్పేస్తా మీకు, ఓకే? ఫస్ట్ సింధు కంటే సింధు వాళ్ళ బాబాయ్ గురించి చెప్పాలి. ఫస్ట్ సింధు వాళ్ళ బాబాయ్ అంటే సింధు వాళ్ళ డాడీ ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడు అన్నట్టుగా. ఎందుకంటే వానితోనే ఇప్పుడు మాకు సింధు పరిచయం అయింది అన్నట్టు. మా ఊరున్నో వాళ్ళ ఊరు కొంచెం 5-6 కిలోమీటర్ల దూరం అన్నట్టుగా. సింధు వాళ్ళ బాబాయ్ ఉన్నో నేను బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు. మేమెట్లా బెస్ట్ ఫ్రెండ్స్ అయినామంటే, ఒక మెకానిక్ షాప్లో, అంటే నేను బండి పోయి చేయించుకొని ఇట్లా కాదు, అప్పటికే మా వీడియోలు నడుస్తున్నాయి. ఏది మా prank videos, mini movie entertainments ఉంది కదా, ఆ ఛానల్ అప్పటి నుండే నడుస్తుంది మాది. అదే మా ఫస్ట్ ఛానల్ అని చెప్పినా కదా, అప్పటి నుండి నడుస్తుంది అది. అయితే నేను ఎట్లా ఆలోచించానంటే, అది కాక ఇంకొక పని ఉంటే బెస్ట్ ఉంటుంది కదా అని ఆలోచించి, అందుకే నేనేం చేసినంటే మెకానిక్ నేర్చుకున్నా. ఆ మెకానిక్ షాపులనే వీడు వర్క్ చేస్తాడు అన్నట్టు, నరేష్, మా ఫ్రెండ్ పేరు నరేష్ అన్నట్టు, ఆడల వర్క్ చేస్తాడు. అట్లా మేము ఫ్రెండ్స్ అయినాం అన్నట్టుగా. స్టార్టింగ్లో కామన్ చిన్న చిన్న ఉన్నాం కానీ మెల్లమెల్ల రాను రాను ఏంటంటే బాగా ఫ్రెండ్షిప్ అయింది మాది. ఇక వాడు మా ఇంటికి వచ్చుడు, నేను వాళ్ళ ఇంటికి పోడు, వాళ్ళ ఇంట్లో నేను అన్నం తినుడు, మా ఇంట్లో వాడు అన్నం తినుడు, బెస్ట్ ఫ్రెండ్స్. అంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా మేము ఇక ఇప్పటికి కూడా. అప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినామంటే అప్పటి నుండి ఇప్పటిదాకా మేము బెస్ట్ ఫ్రెండ్సే. కానీ ఏ వీడియోలో నేను చూపెట్టలేదు, వాడిని చెప్పలేదు. వాడు ఇక్కడ లేడు, ఎక్కడున్నాడంటే దేశం ఏంటి, వాడు దుబాయ్ పోయిండు. ఇప్పటికి కూడా నాకు కాల్ మెసేజ్ చేస్తాడు. అట్లా నేను మెకానిక్ షాప్లో వర్క్ చేసిన అన్నట్టు. ఇక నాకైతే నేర్చుకున్నా, నాకు అన్ని మొత్తం నేర్పించేసిండు. ఎన్ని సంవత్సరాలు చేసినా నేను వర్క్ అంటే 2 నెలలు చేసిన, 2 నెలలు చేసిన. అట్లా 2 నెలలు చేసి కొన్ని నేర్చుకున్నా, కొన్ని నేర్చుకోలేదు, ఇంకా రాలేదు. కొన్ని అయితే నేర్చుకున్నా. వాడు నేర్పిన కాడికైతే మంచి మంచిగా నేర్పిండు నాకు. ఆ షాప్లో ఒక జోకు జరిగింది, అది చెప్తా, చెప్పి మళ్ళీ ఇటు వస్తా, ఓకేనా? అదేం జోక్ అంటే, అక్కడికి ఒక చితక బండి వచ్చింది. అదేంటంటే వైరింగ్ వేసుడు. ఆ పాత వైర్ అంతా తీసేసి కొత్త వైర్ వేయాలి. ఆఖరికి వాడు వేసిండు. ఇటు వేసిన తర్వాత ఏం జరిగిందంటే, నన్ను పిలిచిండు. పిలిచి, అరే ఇదంతా వేసినా నేను ఇగ్గమనే దాకా నువ్వు ఇగ్గుకుంటేనేమో, నేను ఆపన్నప్పుడు నువ్వు ఆపాలి అన్నాడు. సరే అని చెప్పిన, మనకంత ఏం తెలుసు, ఇగ్గుతున్నా. ఆడు సప్పుడు చేస్తాడు, ఇగ్గుతూనే ఉన్నా నేను. అక్కడ తట్టుకున్నది నాకు. నేను అనుకున్నంటే అయ్యో తట్టుకుంది కదా, గట్టిగా ఎక్కుదా అని చెప్పని ఒక్కసారి ఎక్కిన. మొత్తం ఆడెంత ఎక్కించుండో అంత వైర్ తీసి పక్క పెట్టిన.
చిటికలే. ఈ చిటికలేంటి?
వాడు నోరు అట్నే తెరిచిండు కదా, షాక్.
పాపం ఆడికే మస్తు తల్లడిల్లుండే. అన్నిటికంటే ఎక్కువ పని ఏంటంటే వైరింగే, బాగా కష్టం ఉంటుంది వైరింగ్. ఆడంతా కష్టపడి ఎక్కిన దాన్ని ఒక్క సెకండ్ లిక్కి పక్క పెట్టినా, ఒక్క సెకండ్ లిక్కి పక్క పెట్టినా.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
ఇక చూసుకో మస్తు సీరియస్ అయ్యిండు. తర్వాత ఇక నవ్విండు, బాగా సేపు దాకా నవ్విండు అన్నట్టు. అది సీరియస్ మ్యాటర్ కానీ తర్వాత జోక్ అయింది మాకు. అట్లా మానేసిన. ఇక నేను మానేసుడు అయిపోయింది. మానేసుడు అయిపోయిన తర్వాత కూడా నేను అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తూ వాడు మా ఇంటికి వచ్చి అన్నట్టు. అప్పుడు ఏంటంటే ఇప్పుడు సింధున్నో వాళ్ళ అక్కయ్య వాళ్ళు ఏంటంటే చిన్న పిల్లలు. అప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుండే మామయ్య మామయ్య అని పిలుచుడు అలవాటు అయిపోయింది. నేను అట్లా కోడలు, వాళ్ళు మామయ్య అని అట్లా పిలిచిరు అన్నట్టుగా. నా బైక్ గురించి చెప్పాలి ఫస్ట్. ఇంకొకటి, ఇక నా బైక్ అయితే మొత్తం వాడే చూసుకున్నాడు. వాడు లేకపోతే నా బైక్ ఇప్పటిదాకా ఉండేదే కాదనుకో. ప్రతి ఏది రిపేర్ ఉన్నా కానీ, చిన్న చిన్న రిపేర్ ఏవి ఉన్నా కానీ వాడే దగ్గర ఉండి చూసుకున్నాడు వల్ల నా బండి ఇప్పటిదాకా ఇంత మంచిగా ఉంది. నా బైక్ ఇప్పటిదాకా ఉందంటే అది వాని వల్లనే. వాళ్ళు లేకపోతే ఇప్పటిదాకా ఈ బండి ఉండేదే కాదు. ఆ వాని వల్లనే ఇప్పటిదాకా ఈ బండి ఉంది. సింధు వాళ్ళ ఫ్యామిలీ అంటే నాకు పిచ్చి ఇష్టం. ఎందుకంటే వాళ్ళు నన్ను మంచిగా చూసుకుంటారు. ఎప్పుడు పోయినా కానీ ఓ కుర్చీ వేయడమా, మంచం వేయడమా, లేకపోతే తినమని అడగడమా, లేకపోతే థమ్స్అప్ ఏదన్నా ఒకటి తీసుకొచ్చి ఇవ్వడమా. వాళ్ళకు చికెన్ సెంటర్ ఉందన్నట్టు. ఎప్పుడైనా పోతే నాకు ఇంకా వట్టినే ఇచ్చి ఒక్కొక్కసారి, లేకపోతే తక్కువ పైసలు తీసుకున్నాను. వాళ్ళంతా నన్ను మంచిగా చూసుకున్నాడు అన్నట్టు, బాగా ప్రేమ చూసుకున్నారు నన్ను. నేనంటే వాళ్ళకి ఇష్టమే, వాళ్ళంటే నాకు ఇష్టమే. ఇగో ఇట్లా ఎప్పుడు పోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీ అందరూ మంచిగా మాట్లాడతారు. ఇటు వాళ్ళ అన్నదమ్ములు కానీ వీళ్ళు కానీ. ఇంకొకటి నరేష్ వాళ్ళ అమ్మ. నరేష్ వాళ్ళ అమ్మ అయితే ఇంకా నన్ను మస్తు చూసుకుంటుంది అనుకో, మంచిగా మాట్లాడుతుంది. నేను ఎప్పుడు పోయినా కానీ అమ్మ అమ్మ, మా అమ్మ ఎట్లనో ఆ అమ్మని కూడా నేను అంత మంచిగా చూసుకుంటాను. నేను ఎప్పుడు పోయినా కానీ అంత మంచిగా మాట్లాడతా. ఎప్పుడైతే మీకు తెలిసింది కదా సింధు నాకు ఎట్లా కోడలు అవుతుంది, నేను ఎట్లా వాళ్ళకి మామయ్య అవుతా అన్నది ఇగో ఈ విధంగా అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే మా సాగరున్నో సింధు ఒకటే క్లాస్మేట్స్ అన్నట్టు కాలేజీలో. అప్పుడు సాగర్ నా తమ్ముడు అని సింధుకు అస్సలు తెలియదు. రాను రాను తెలిసింది. తర్వాత షాక్ అయిపోయింది, అయ్యో మామయ్య సాగర్ నీ తమ్ముడు అని చెప్పని ఒకటిసారి షాక్ అయింది అన్నట్టుగా. అప్పుడు మా సాగర్ కూడా నా తమ్ముడు అని సింధు గెలిచింది. ఇక దాని తర్వాత మెల్లమెల్లగా ఉండంగా ఉండంగా కొన్ని సంవత్సరాలకు నా పెళ్ళయింది. తర్వాత సింధు వచ్చింది, వీడియో వ్లాగ్ తీసింది, వీడియో కూడా పెట్టింది, అంతా మీరు చూసిరు వీడియో కూడా. ఇక సింధు అయితే ఎప్పుడు మంచిగా మాట్లాడుతుంది మామయ్య మామయ్య అని. అండ్ సింధు వాళ్ళ అక్క కూడా మంచిగా ఫ్రీగా మంచిగా మాట్లాడుతుంది అన్నట్టు. ఇక ఇట్లా నాకు వాళ్ళు దగ్గర చుట్టం అయిపోయారు. చుట్టం అని కాదు, నాకు బంధువులు అయిపోయారు అన్నట్టు వాళ్ళు అప్పటి నుండి. ఇక నరేష్ నా ఫ్రెండ్ ఉన్నాడు అంటే ఇక నేను అంటానికి పిచ్చి ఇష్టం. ప్రతి ఒక్కటి ఇస్తాడు నాకు, నేను అడగకున్నా మంచిదే, నేను అడగకున్నా అని అది ఇస్తాడు ఇది ఇస్తాడు. స్టార్టింగ్లో మా నాన్న టీవీ పగలగొట్టిండు అన్నట్టు, ఏదో చిన్న గొడవలా టీవీ పగలగొట్టిండు, పెద్ద టీవీ ఉండే మాది, పగలగొట్టేసిండు. పగలగొట్టేస్తే ఆ టైంలో మాకు టీవీ లేదని మళ్ళీ వెంటనే వారి ఇంట్లో పాత టీవీ ఉంటే అది తీసుకొచ్చి ఇచ్చిండు ఇంట్లో. అది కాక అప్పుడు డివిడి ప్లేయర్స్ ఉండే, మీకు తెలుసు కదా డివిడి ప్లేయర్ అవి తీసుకొచ్చి ఇచ్చిండు. ఆ క్యాసెట్లు కొనుకొచ్చి అట్లా మూవీస్ అట్లా చూసేటోళ్ళం అన్నట్టుగా. అండ్ హోమ్ థియేటర్ ఇట్లా ఏది ఉన్నా నాకు అన్ని ఇచ్చేటోడు అన్నట్టు. ఇక ఆడు దుబాయ్ పోయి ఎప్పుడు వచ్చినా కానీ 2 సార్లు పోయి 2 సార్లు వచ్చిండు, 2 సార్లు నాకు వాచ్లు తెచ్చిండు. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాచ్ ఉంది చూసిరా, అది వాడిచ్చింది.
ఫ్రెండ్షిప్ ని మించిన బాండింగ్ ఉందా మావా లోకంలో?
ఎప్పుడన్నా ఫంక్షన్ అటు ఇటు పోతే, లేకపోతే ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటా అంతే, ఎప్పుడు పెట్టుకోను. ఇక వాడు ఒకటే ఎప్పుడు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు కానీ వీడియోలలో ఖచ్చితంగానే వాడాలి, వాచ్ ఎప్పుడు నీ చేతికే ఉండాలి, లేకపోతే మంచిగా ఉండరు అని చెప్పాను అన్నాడు. కానీ ఏమన్నాడు లేకున్నా కానీ.
అట్లా ఇక వాడు ఇప్పటికైనా ఎప్పటికైనా నాకు బెస్ట్ ఫ్రెండ్షిప్ ఆడు. అప్పుడప్పుడు అంటాడు ఆడు, అరే ఇప్పుడు అంటే ఇప్పుడు మాట్లాడుతున్నావు కానీ తర్వాత నువ్వు మాట్లాడుతావో మాట్లాడవో, ఎదిగిన తర్వాత నువ్వు ఏం మాట్లాడుతావు అంటాడు. వాడు అన్నాడు చూసిర్రా ఆ మాట. దేవుని దయ వల్ల నాకు మంచి పేరు వచ్చి నేను ఒక మంచి స్థాయిలో ఉన్నా కానీ వాడిని మాత్రం నేను మరవను. ఎందుకంటే నేను చెప్పేది ఒకటే, మన స్టార్టింగ్ ఎట్లున్నామో, మనం ఎంత ఎత్తు ఎదిగినా కానీ కూడా ఫస్ట్ ఎట్లున్నామో అప్పుడు అట్నే ఉండాలి. అప్పుడే మనకు విలువ ఉంటుంది. మనకి ఎటు చేసి లేచినాం, మన కొమ్ములు వచ్చినాయి అని చెప్పి ఎగిరినాం అనుకో, మళ్ళీ నేలకి ఎత్తేసి ఎంత టైం పడుతుంది, తీసి నాలుగు కుట్టుడే మళ్ళీ అట్లుంటుంది అన్నట్టు.
ఏం చెప్పావురా?
ఎంతెంత పేరు వస్తే మనకు అంతంత పేరు కాపాడుకుంటూ పోవాలి కానీ దాన్ని తక్కువ చేసుకోవద్దు. నాకు అనిపించింది అది నేను చెప్తున్నా అంతే. ఇంకొకటి మా క్యాస్ట్ ఏంటని చెప్పినా కదా, మా క్యాస్ట్ ఏంటంటే మాది ఉన్న సింధు వాళ్ళది వేరే వేరే క్యాస్ట్ అన్నట్టు, ఒకటే క్యాస్ట్ అయితే కాదు, ఓకేనా. దాదాపు అయితే ఇప్పుడు అన్ని చెప్పేసిన, ఇది చెప్పడానికి అయితే ఏం లేదు. వీడియో కొంచెం లాగ్ అయింది అనుకుంటా, నాకు అనిపిస్తుంది లాగ్ అయింది. నేను ఎప్పుడు కానీ వీడియో లాగ్ చేయను, ఎందుకంటే 40 నిమిషాలు 30 నిమిషాలు వచ్చిన వీడియో కూడా నేను కట్ చేసి 7 నిమిషాలకు పట్టుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం లాగేసుకుంటే పోయినామనుకో చూసే వాళ్ళకు బోర్ కొడుతుంది అండ్ చూడాలని కూడా అనిపించదు వీడియోస్ రాను రాను. అందుకే నేను ఏంటంటే ఎక్కువ లాగ్ చేయను, కట్లు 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 చేసుడే డైరెక్ట్, ఎక్కడెక్కడ ఇంట్రెస్ట్ ఉంటుందో అది పెట్టేసుకుంటూ పోవుడే, అట్లా అన్నట్టున్నది. కానీ ఈ వీడియోలో కొంచెం కొంచెం లాగ్ అయింది అన్నట్టు గుర్తుంది. ఓకే, వీడియో చూసిరు కదా, బాయ్. చెప్పుడు మర్చిపోయినా మర్చిపోకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్, ఓకేనా, ప్లీజ్ చేసుకోరి. బాయ్.